ఈ సీజన్లో దాదాపుగా ప్లే ఆఫ్ అవకాశాలను కోల్పోయిన చెన్నై సూపర్ కింగ్స్ నెక్స్ట్ మ్యాచ్ల సంగతి పక్కన పెట్టి నెక్స్ట్ సీజన్ కోసం ఫైనల్ 11ను ఎలా తయారు చేయాలని ఆలోచనలో పడింది. అందులో భాగంగానే టీంలో ఉన్న యువకులను, చిన్న కుర్రాళ్లను వరుసగా రెండు మ్యాచ్లు ఆడించాడు కెప్టెన్ dhoni. సీఎస్కేకి ఫ్యూచర్గా భావిస్తున్న షేక్ రషీద్, డెవాల్డ్ బ్రూయిస్, ఆయుష్ మాత్రే, అన్షుల్ కాంబోజ్ లాంటి ఆటగాళ్లకు ఇప్పటికే అవకాశాలు ఇచ్చిన సీఎస్కే వాళ్ళు పర్వాలేదనిపించడంతో నెక్స్ట్ మ్యాచెస్లో కమలేష్ నాగర్కోటి, కీపర్ బ్యాటర్ అయిన వంశ్ బేడీలను పరిశీలించాలని అనుకుంటోంది. అసలు ఇంతమందిని మార్చాల్సిన అవసరం రావడానికి కారణం టీంలో ఎవ్వరూ ఆడకపోవడమే అన్నాడు dhoni. ఓ ఈవెంట్లో csk failures గురించి మాట్లాడిన dhoni, ఆడడం ఆడకపోవడం అనేది ఆటల్లో సహజమే అయినా గెలవాలన్న తపన ఈసారి ఆటగాళ్లలో లోపించడం తనను కాస్త బాధ పెట్టిందన్నాడు. స్వతహాగా సీఎస్కే స్పిన్ను సమర్థంగా ఎదుర్కొంటుందని, అలాంటిది ఈ సీజన్లో పేస్తో పాటు స్పిన్కు వికెట్లు కోల్పోవడం, పరుగులు చేయలేకపోవడం లాంటివి తమ టీంని బాగా ఇబ్బంది పెట్టాయని dhoni విశ్లేషించాడు. ఇప్పటికే 9 మ్యాచ్ల్లో 19 మందిని పరిశీలించామని చెప్పిన dhoni టోర్నమెంట్లో తమకు ఇక మిగిలిన మ్యాచ్ల్లోనూ ఇదే తరహా ప్రయోగాలు చేసి వచ్చే ఏడాదికి ఒక పర్ఫెక్ట్ 11 టీం తయారు చేయాల్సిన బాధ్యత జట్టులో సీనియర్గా తనపైన ఉందన్నాడు. IPL లీగులో సీఎస్కే ఎప్పుడూ ఛాంపియన్ జట్టులానే ఉంటుందని, ఓటముల్లో కూడా తమ జట్టుకు యాజమాన్యం నుంచి అమితమైన మద్దతు ఉంటుందన్న dhoni అదే తమందరినీ ఓ కుటుంబంలా కలిపి ఉంచగలుగుతుందన్నాడు. రానున్న 5 మ్యాచ్ల మీద ఫోకస్ చేయడంతో పాటు కుర్రాళ్లకు అవకాశాలు ఇచ్చి వచ్చే 5 ఏళ్ల కోసం ఓ కోర్ టీమును రూపొందించడమే ప్రస్తుతం తన లక్ష్యమన్నాడు.